హాయ్ అండి, hello, welcome to Aruna cooking channel. అందరు ఎలా ఉన్నారండి? ఈ దొడ్డుప్పుని నీళ్ళల్లో వేసుకున్నాం కదా, ఏం చేస్తుంది అనుకుంటారు కదా, ఏం చేస్తున్నా చూడండి. ఇప్పుడు దొడ్డుప్పు నీళ్ళల్లో వేసినాం కదా, ఇవి ఇది ఇప్పుడు మీ ముందర ఎలగదు చూడండి, అవి ఎలిగింది. దొడ్డుప్పు వేసుకుని నీళ్ళు వేడైతే కదా, ఈ మసిలేదాకా మనం ఇప్పుడు ఏం చేయాలనో చేసుకుందాం. ఏంటివో తెలుసుగా, పొటాటో. మా పేరు పెట్టి ఫ్రెంచ్ ఫ్రైసెస్ చేయమన్నాడు. ఫ్రెంచ్ ఫ్రైసెస్ తినాలంటే మనం ఫ్రెంచ్కి వెళ్ళలేం కదా, వీసా కావాలి, విమానానికి డబ్బులు కావాలి, అక్కడికి వెళ్ళి తినలేం కాబట్టి ఇక్కడ చేసుకుందామని ఇది చేసేస్తున్నా. ఇంట్లోనే చేసుకోవచ్చండి సింపుల్గా. చాలామంది అబ్బో ఇవి బయట కొనుక్కొచ్చుకోవాలేమో అనుకుంటారు. స్వయంగా నేను నిన్న కూడా అవసరం లేదు, మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇవి మంచిగా పొట్టు మొత్తం రిమూవ్ చేసేసుకొని, పొట్టు మొత్తం తీసుకున్నాం కదా ఆలుగడ్డలది, వీటిని నీట్గా కడుక్కుందాం. కడుక్కున్నాక ఇట్లా సన్నగా కోసుకోవాలండి. మళ్ళీ ఇట్లా కోసుకున్నాక ఇట్లా ఫ్రెంచ్ ఫ్రై తినాలంటే మనం ఫ్రెంచ్కి వెళ్ళలేం కదా. ఈ కోయడం ఇంతసేపు ఎందుకు చూపించినంటే అన్నీ ఈ మోడల్లో కట్ చేసుకోవాలి ఇక. ఓకేనండి. ఇట్లా వేడి చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఇందులో వేసుకోవాలి ఇవి.
మన ఇంట్లో ఫంక్షన్లు ఉన్నప్పుడు పిల్లలకు స్నాక్స్కు అన్నిటికీ సూపర్గా ఉంటుందండి ఇది. చుట్టాలు వచ్చినప్పుడు ఇట్లా తీసేసుకుందాం. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఇక ఇవి ఒక కాటన్ బట్టలు పోసేసుకొని మొత్తం వాటర్ అంతా ఇట్లా మరీ గట్టిగా మరి నలపకుండా ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా ప్యాన్ పెట్టేసుకున్నాం కదా. ఆయిల్ పోసుకున్నా, ఆయిల్ వేడవుతుంది కదా, ఆయిల్ వేడైంది, పైకి వచ్చేసింది కాబట్టి ఆయిల్ వేడైంది. కొంచెం మంట మాత్రం మీడియంలో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకుంటే ఉడికినట్టు అనిపిస్తుంది కానీ లోపల దాకా స్టిమ్ అవ్వదు. ఎంతున్నా మన ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్డే కదా, బయట కొనుక్కొచ్చుకున్న దానికంటే. బయట ఫుడ్కు మెయిన్ మనం ఆయిల్కే భయపడాలి. ఇప్పుడు మనం వీటిని ఏం చేయాలంటే ఒకేసారి ఇప్పుడు అట్లా చేసుకోవద్దు, బయట వేసుకోవాలి. ఒకసారి అన్నీ తీసి బయట వేసుకొని అన్నీ తీసేసుకున్నాం కదా, ఒక్క టూ మినిట్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ నూనెలో వేసుకుంటే చిప్స్ సూపర్గా వస్తాయి. టైం అయింది కదా, ఇప్పుడు వేసేసుకుందాం.
ఇట్లా గ్యాప్ ఇచ్చి మనం చేస్తే బా మంచిగా వస్తాయి అన్నట్టు. సౌండ్ వస్తున్నాయి చూడండి. ఇంకో చిప్స్ ఉబ్బినాయి చూడండి, గమనించండి. మన పూరిలాగా ఉబ్బితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు మనకు అవి ఉబ్బినాయి చూసిరా. చూడండి, ఆలుగడ్డ పూరి ఉబ్బినట్టు ఉబ్బింది. కర్ర కర్ర సౌండ్ వస్తున్నాయి చూడండి. ఇవన్నీ కొండ గుర్తులు అన్నట్టండి. అది మంచిగా అయ్యింది, పర్ఫెక్ట్గా అయ్యింది అనుకోవడానికి. ఆయిల్ మొత్తం ఇంకా అలసిపోయింది కదా, బుడగలు వచ్చేసి. ఇప్పుడు ఇక తీసేసుకుందాం. సూపర్గా అయినాయి, పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. ఇప్పుడు నేను ప్లేట్లు వేసినప్పుడు టక్క టక్క సౌండ్ వస్తే చిప్స్ పర్ఫెక్ట్గా అయినాయి, సూపర్గా వచ్చేసినాయి. మొత్తం తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి ఏం కలుపుకోవాలో చూద్దాం. కొంచెం కారం, కొంచెం చాట్ మసాలా, లైట్గా ఉప్పు, నూనెలో వేపుకున్న మిరపకాయ. కర్ర కర్ర సౌండ్ వస్తుంది కదా, సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. తమ్నేల్ పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంట్లో పిల్లలకు చేసి పెట్టండి, మంచిగా తింటారు బయట ఫుడ్ కంటే. ఎట్లా ఉబ్బినాయి చూడండి. ఎంతో టేస్టీ ఫ్రెంచ్ ఫ్రైస్. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.